హాయ్ అండి, మీరు ఇంట్లో వరలక్ష్మి పూజ ఎలా చేసుకున్నారో నాకు చెప్పండి. నేను ఈసారి వరలక్ష్మి పూజకి నేను ఏమేం పిండి వంటలు చేశాననేది వీడియోలో చెప్తానండి. ముందుగా నేనైతే ఒక చిన్న కుక్కర్ కొనుక్కున్నాను, టూ లీటర్స్ది. అందులో ఒక హాఫ్ గ్లాస్ బియ్యం పోసి ఉడికించేసానండి.
కుక్కర్ త్రీ విజిల్స్
బియ్యం వచ్చేసాక దాని మీదే పాలు పోసి పెట్టానండి పొంగలి కోసము. ఆవు పాలు తీసుకున్నాను. సో చిన్న గిన్నెలో పెట్టుకున్నాను. ఇది కొంచెం ఒక పి నా గుప్పెడితో రెండు పిడికలు చేశానండి.
ఇంక ఇక్కడైతే చింతపండు
చింతపండు అండి పులిహోర కోసం దాన్ని అయితే మరిగించేసుకున్నాను. తర్వాత గారెలు వేసానండి ఒక పొయ్యి మీద. ఒక పొయ్యి మీద గారెలు వేస్తూ ఇంకో పొయ్యి మీద పొంగలి చూసుకుంటూ ఉన్నానండి. ఇవి ఒక్కటే టైం టేకెన్ ప్రాసెస్ అవుతుంది నాకు, చేయడం చాలా స్లోగా జరుగుతుంది.
ఇప్పుడు
అందరూ ఆడంబరానికి పోయి తొమ్మిది రకాల నైవేద్యాలు అలా పెడుతున్నారు కదండి. సో నేను అలా కాకుండా సింపుల్గా కొంచెం కొంచెంగా ఒక ఐదు రకాలు చేశానండి, ఎక్కువ శ్రమ లేకుండా.
ఇలా కాకుండా
ఒట్టి శనగలు నానేసి అవి కూడా పెట్టచ్చు. సో నేను ఎప్పుడైతే అలాగే పెడతాను, ఈసారి కొంచెం చేద్దామని చెప్పేసి ఇలా చేసుకున్నాను అనమాట.
గారెలైతే
అయితే నేను మిక్సీ వేసేసానండి, బాగా మెత్తగా వచ్చాయి. రెండు రోజులైనా సరే వాసన లేకుండా బాగున్నాయి, బాగుంది. అండ్ ఇక్కడైతే పొంగల్ చేశానండి. పొంగల్ అంతా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో బెల్లం వేసి కలిపేసేసి దింపేసాను.
నెక్స్ట్
పులిహోరకి పోపు వేసుకున్నానండి. దీంట్లో మనం ఆవాలు, పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, పచ్చిమిర్చి వేసుకున్నాను. నేను ఆల్రెడీ చింతపండు ఉడికించేసేటప్పుడే ఎండుమిరపకాయలు కూడా అందులో వేసుకున్నాను, ఎందుకంటే పులుపు బాగా పడుతుందని చెప్పేసి. అది మా అమ్మ ట్రిక్ అండి, నేను ఎప్పుడు చూడలేదు, తను చేస్తుంటేనే చూశాను. ఇప్పుడు నేను ఉడికించిన కుక్కర్లో పెట్టిన బియ్యంని రెండు హాఫ్లు చేసుకొని ఒక హాఫ్ ఏమో పులిహోరకి కలుపుకున్నాను, ఇంకో హాఫ్ ఏమో దద్దోజనం లాగా కలుపుకున్నాను. అమ్మవారికి దద్దోజనం కూడా ప్రీతి ప్రీతికరమైనదే కదా.
సో ఇలాగ
చాలా తక్కువలో తక్కువ కొంచెం కొంచెంగా కలుపుకొని ఒక ఐదు రకాలు ఉండేలాగా చూసుకున్నాను.
ఎందుకంటే
ఆ రోజు మార్నింగే నేను మా వదిన వాళ్ళు చేశారని చెప్పాను కదా, మా మమ్మీ అన్నీ చేసేసారు. సో అవన్నీ తిన్నాను. సో నాకు నా ఇంట్లో చేసుకోవాలి కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా చేసుకున్నాను.
ఫ్యామిలీలో మా
నలుగురికి సరిపడాలా అంటే మిగలకుండా ఉండాలి కదా, మొత్తం తినేయాలి కదా మనమే. సో అది అయిపోతుంది. ఇక్కడైతే నేను దద్దోజనం కోసం ఆవాలు, మిరియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఒక్కసారి మొత్తం కలిపేసుకున్నాను మగ్గే వరకు. సో మీ ఇంట్లో మీ వరలక్ష్మి వ్రతానికి మీరు ఏమేమి చేసుకున్నారో ప్రసాదాలు నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పేయండి. ఇక్కడైతే నేను పొంగల్కి జీడిపప్పు అది వేసుకొని వేపుకుంటున్నాను నెయ్యిలో. సో ఒక పక్క అది అవుతుంది, ఇంకో పక్క ఏమో ఇంకా ఇక్కడ దద్దోజనం కోసం కలిపేసుకున్నాను.
సో మనకి మనమే
చెప్పుకోకూడదు కానీ నేను చాలా మనసు పెట్టి ఇలా చేసుకోవాలి అని ఒక అనుకున్నానండి. పర్ అది దానికి తోడు చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి అన్నీ కూడా. మనము దేవుడికి పెట్టిన వాటిలో మనము టేస్ట్ చేయకూడదు కదా. సో అయినా సరే నాకు చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి, నాకు ఎంతో నచ్చింది. అవన్నీ చేసుకొని నేను ఇంకా బట్టలు మార్చుకొని మనం విడిగా పెట్టుకుంటాం కదండి పూజకి, సో ఆ ప్లేస్ అంతా ఒకసారి కడిగేసేసుకొని ముగ్గేసుకున్నాను, దానిపైన పీఠం పెట్టుకున్నానండి.
పద్మం.
అంతే అండి వీడియో. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.